తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి గురువారం నోటిఫికేషన్ విడుదలైంది. నల్గొండ జిల్లాలోని 14 మండలాల పరిధిలోని 318 గ్రామ పంచాయతీలకు 117 క్లస్టర్లను ఏర్పాటు చేశారు. నల్గొండ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలపై ప్రత్యేక కథనం. మూడు విడతలలో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా తొలి విడత ఎన్నికలకు సంబంధించి గురువారం నోటిఫికేషన్ విడుదలైంది. నల్గొండ జిల్లా పరిధిలో తొలి విడతలో నల్గొండ చండూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని 318 సర్పంచ్, 2870 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల నామినేషన్ల స్వీకరణకు గాను 117 క్లస్టర్లను ఏర్పాటు చేశారు. నల్గొండ డివిజన్ పరిధిలోని చిట్యాల, కనగల్, కట్టంగూర్, కేతపల్లి, నకిరేకల్, నల్గొండ, నార్కెట్పల్లి, శాలిగౌరారం, తిప్పర్తి మండలాలతో పాటు చండూరు డివిజన్లోని చండూరు, గట్టుప్పల్, మర్రిగూడ, మునుగోడు, నాంపల్లి మండలాల పరిధిలో మొత్తం 318 సర్పంచ్ పదవులకు, 2870 వార్డు సభ్యులకు ఎన్నికలు జరగనున్నాయి. అత్యధికంగా నాంపల్లి మండలంలోని 32 గ్రామ పంచాయతీలకు, అత్యల్పంగా గట్టుప్పల్ మండలంలోని 7 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. ఆయా గ్రామ పంచాయతీల సర్పంచ్, వార్డు సభ్యుల నామినేషన్ల స్వీకరణకు 3-4 గ్రామాలకు కలిపి ఒక క్లస్టర్ను ఏర్పాటు చేశారు. క్లస్టర్గా ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీలో నామినేషన్లను స్వీకరించనున్నారు. ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లను స్వీకరిస్తారు. ఈ నెల 27, 28, 29 తేదీలలో 3 రోజుల పాటు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ జరగనుంది. క్లస్టర్ పరిధిలో ఉన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు వార్డు సభ్యులకు నామినేషన్లు దాఖలు చేసేవారు క్లస్టర్ పరిధిలో ఉండే రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. తొలి విడతలో 14 మండలాల పరిధిలోని 318 గ్రామ పంచాయతీలు, 2870 వార్డు సభ్యుల పదవులకు ఎన్నికలు జరగనున్నాయి. గురువారం ప్రారంభమైన నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ శనివారం వరకు జరగనుంది. డిసెంబర్ 11న పోలింగ్ జరగనుంది. అదే రోజు మధ్యాహ్నం ఓట్ల లెక్కింపును చేపట్టి ఫలితాలను ప్రకటించనున్నారు.
మీకు తెలిసినట్టుగా ఇప్పుడు మనకి నల్గొండ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఫుల్ స్వింగ్లో వచ్చినాయి. మనకి నల్గొండ డిస్టిక్లో 3 ఫేజెస్లో మనం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కండక్ట్ చేయబోతున్నాం. మనకి ఫస్ట్ ఫేజ్లో నల్గొండ డివిజన్, చండూరు డివిజన్లో మనం ఎన్నికలు కండక్ట్ చేయబోతున్నాం. సెకండ్ ఫేజ్లో మనం మిర్యాలగూడ డివిజన్లో కండక్ట్ చేయబోతున్నాం. థర్డ్ ఫేజ్ మనం దేవరకొండ డివిజన్లో కండక్ట్ చేయబోతున్నాం. సో 11th first phase polling అవుతుంది. మనకి 14th వచ్చి సెకండ్ ఫేజ్ పోలింగ్ అవుతుంది. అండ్ 17th వచ్చి థర్డ్ ఫేజ్ పోలింగ్ మనకి జరుగుతుంది. సో మనకి ఫస్ట్ ఫేజ్ ఏవైతే ఉందో దేవరకొండ కావచ్చు, చండూరు డివిజన్ కావచ్చు, అక్కడ పోలింగ్ సంబంధించి ఈ రోజు నుంచి మనం నామినేషన్స్ కూడా తీసుకోవడం స్టార్ట్ చేసాం. సో ఈ రోజు చూస్తే మనకి 27th, 28th, 29th ఈ 3 డేస్ మనకి నల్గొండ అండ్ చండూరు డివిజన్ సంబంధించిన అన్ని గ్రామ పంచాయత్స్ వార్డ్స్లో కూడా మనం నామినేషన్స్ తీసుకునే ప్రక్రియ మొదలుపెట్టాం. మనం క్లస్టర్స్ ఫామ్ చేసి ఒక 3-4 జీపీస్కి ఒక రిటర్నింగ్ ఆఫీసర్ వేసి కూడా నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ క్యాండిడేట్స్ సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, మన వార్డ్ ఎలక్షన్స్ కావచ్చు, వాళ్ళు వచ్చి ఈ రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్లో మనకి మాక్సిమం గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ ఉంటాయి, అక్కడ వచ్చి నామినేషన్స్ చేయొచ్చు. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళ కాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, నో డ్యూస్ సర్టిఫికేట్ కావచ్చు పంచాయతీ నుంచి, ఫర్దర్గా ఫామ్ 3 కావచ్చు, అండ్ మనకి ఏమేమైతే స్టాట్యుటరీ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొస్తే చాలా ఫాస్ట్గా సింపుల్ మేనర్లో కూడా నామినేషన్ మనకి కంప్లీట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా వేరే డివిజన్స్లో కూడా మనం ఇట్లాగే స్మూత్ మేనర్లో కొనసాగడం జరుగుతుంది. మనకి స్టేట్ ఎలక్షన్ నుంచి ఎలక్షన్ కమిషన్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ మేరకు 20 నోడల్ ఆఫీసర్స్ కూడా ప్రతి సబ్జెక్ట్ మీద అపాయింట్ చేయడం జరిగింది. అది అబ్జర్వర్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, మ్యాన్ పవర్ కావచ్చు, బ్యాలెట్ బాక్సెస్ కావచ్చు, మనకి ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కావచ్చు, రిపోర్ట్ సంబంధించిన కావచ్చు, అన్ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా వేసి మనం నోడల్ ఆఫీసర్స్ కూడా చేయడం జరుగుతుంది. మన గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మేము అడిషనల్ కలెక్టర్ గారు ఇద్దరు కూడా ఎఫ్ఎస్టీస్ అండ్ ఎస్ఎస్టీస్ కూడా కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. సో ప్రతి మండలంలో మనకి ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంది. సో 33 ఫ్లయింగ్ స్క్వాడ్స్ మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు వర్క్ చేస్తున్నాయి. వాళ్ళకి కూడా మెజిస్ట్రియల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక గ్రూప్ ఆఫ్ పంచాయత్స్కి ఒక 3-4 గ్రూప్ ఆఫ్ పంచాయత్స్ కూడా మనం జోనల్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ మొత్తంగా ఒక ఎస్ఎస్టీ వాడేపల్లి కూడా మనం యాక్టివేట్ చేయడం జరిగింది. సో మన పోలీస్ సిబ్బంది కూడా గవర్నర్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల మనం బందోబస్తు చేయడం జరిగింది. ఎంసీసీ కూడా మనకి ఎలక్షన్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఫోర్స్లో వస్తుంది కాబట్టి ఎంసీసీ కూడా ఇప్పుడు మొత్తం నల్గొండ జిల్లా ఎక్సెప్ట్ మున్సిపల్ ఏరియాస్లో వర్తిస్తుంది. నా రిక్వెస్ట్ అందరూ క్యాండిడేట్స్ ఏంటంటే తప్పకుండా మీరు ఎంసీసీ ఫాలో అవ్వాలి. ఏవైతే వెహికల్ పర్మిషన్ కావచ్చు అది కన్సర్న్ తహసీల్దార్ దగ్గర నుంచి తీసుకోవాలి. ప్లస్ ప్రతి ఎలక్షన్కి ఒక ఎక్స్పెండిచర్ లిమిట్ ఉంటుంది, అందులో కూడా విత్ ఇన్ the expenditure లిమిటే వాళ్ళు ఎక్స్పెండిచర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నామినేషన్లో కూడా కన్సర్న్ రిటర్నింగ్ ఆఫీసర్స్తో కావచ్చు, పోలీసు సిబ్బంది కావచ్చు, అందరూ కూడా సహకరించాలని నేను కోరుకున్నాను. Thank you.
పిఓస్ని అపాయింట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ మొదటి విడత ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండో విడత కూడా ట్రైనింగ్ ఇవ్వబోతున్నాము. ఈ మొదటి విడత పోలింగ్ గురించి మనకి ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి 3 రోజులు నామినేషన్స్ ప్రక్రియ కొనసాగుతుంది. 29 last date for receiving nominations. ఆ తర్వాత మనకి 11th వీళ్ళంతా ఈ సిబ్బంది పనిచేయబోతున్నారు. అట్లాగే మనకి ఫేజ్ 2 ఎలక్షన్స్లో మనకి 2900 మంది polling officers, presiding officers, other polling officers 3300 మంది. ఫేజ్ 3లో 2647 మంది పీఓస్, సుమారు 3000 మంది ఓపీఓస్ పనిచేస్తారు.